Karimnagar జిల్లా జమ్మికుంటలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను అరెస్టు చేశారు పోలీసులు. ఇటీవల ఓ జ్యువెలరీ షాపుతో పాటు పలు ఇళ్లల్లో చోరీలు చేసిన సోమ సారయ్య అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతని నుంచి కిలోన్నర వెండి, ఐదు గ్రాముల బంగారం, ముప్పై ఎనిమిది వేల నగదుతో పాటు ఆటోను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు సోమ సారయ్య ఇప్పటి వరకు ఐదు చోరీలు చేసినట్లు నిర్ధారించారు. సారయ్య గతంలో భార్యను హత్య చేసి జీవిత ఖైదు కింద జైల్లో ఉన్నట్లుగా తెలిసింది. ఇక ఆ టైంలోనే దొంగలతో స్నేహం చేసి చోరీలు చేయటం నేర్చుకున్నట్లు తెలిపారు పోలీసులు. ఇటీవల సత్ప్రవర్తన కింద బయటకు వచ్చి దొంగతనాలు చేసినట్లు నిర్ధారించారు.
ఐదో నెలలో ఒక కేసు కళ్యాణి జ్యువెలర్స్ అనే దాంట్లో కేసు అయింది. అది తాళం వేసిన షట్టర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతోటి అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది. ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అయింది. ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను. కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షట్టర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి ఇరవై వేల రూపాయల నెట్ క్యాష్ దొంగతనం చేసిండు. తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్క్స్ ఈ ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్లో దీంట్లో కూడా సిల్వరును డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ నాలుగు కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు కూడా రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక చిన్న క్లూని పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళటం జరిగింది. దాంతో ఇతను డిటెక్ట్ అయినాడు. తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులే, జమ్మికుంట నివాసులందరికీ కూడా. జమ్మికుంట పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ రెండు వేల పదిలో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద నూట పది రెండు వేల పది మీద కేసులో జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది. ఇతని పేరు సోమ శారయ్య అలియాస్ స్వయం శారయ్య. ఇతను ఇదే ఇక్కడే మనకి మోతుకులగూడెంకి సంబంధించిన అతను. జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే హోమ్ లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు, దాంట్లోనే తిరుగుతాడు. ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసిండు. జైలు ఎట్లా అంటే దొంగ జైల్లో ఉన్న సంవత్సరాల కాలంలో ఆయన పది పన్నెండు పదమూడు సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశాడు?